F2, F3 సినిమాల తర్వాత విక్టరీ venkatesh డైరెక్టర్ anil ravipudi ముచ్చటగా మూడోసారి చేతులు కలిపిన సంగతి తెలిసిందే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ మూవీ జూలై 3న పూజా కార్యక్రమాలతో ప్రారంభం కానుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాకి ఓ క్రేజీ టైటిల్ పెట్టినట్లు తెలుస్తోంది. Excellent wife, ex cop, ex girlfriend మధ్య జరిగే కథగా ఈ చిత్రం రాబోతోంది. ఇందులో ఎక్సలెంట్ వైఫ్ గా ఐశ్వర్య రాజేష్, ఎక్స్ కాప్ గా venkatesh, ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గా మీనాక్షి చౌదరి అలరించనున్నారు. ఆ మూడు పాత్రలకు తగ్గట్లుగానే ఈ సినిమాకి XXX అనే క్యాచీ టైటిల్ ఎంపిక చేసినట్లు సమాచారం. పలకడానికి RRR లా ఉండడంతో పాటు F2, F3 తరహాలోనే షార్ట్ అండ్ క్యాచీ టైటిల్ కావడంతో anil ravipudi XXX ను ఫైనల్ చేసినట్లు వినకడే. ఇక తెలుగు ఆడియన్స్ కి XXX అనే టైటిల్ వినగానే సంస్కారవంతమైన సోప్ అనే యాడ్ గుర్తుకు రావడం సహజం. ఆ రకంగా కూడా ఈ సినిమాకి బోలెడంత పబ్లిసిటీ అవుతోంది.